రాజు గారు, వారి సతీమణి గారు అమ్మ, మరి వారికి వేదిక పైన పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు, బీసీ ఉద్యమ నేత మా అన్న మరి ఆర్ కృష్ణయ్య గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, శంభుకుని తల నరికి వేసి జ్ఞాన తృష్ణను హత్య చేసి ఏకలవ్యుని వేలు కోసి ప్రతిభ ప్రాణము తీసినొల్లే మన పాలకులుగా నేటికున్నారా నా దళితులారా, పాలిటెములై పొంచి ఉన్నారా నా దళితులారా. ఇవాళ ఆంధ్రజ్యోతి పేపర్లో దేశంలో ఉన్నటువంటి 76% మంది డెమోక్రసీ వదిలేసి డిక్టేటర్షిప్ కావాలి, సైనిక పాలన కావాలని కోరుకుంటున్నామట. సో తప్పకుండా వచ్చే సంవత్సరం నుంచి మనం డిక్టేటర్షిప్లోకి వెళ్ళబోతున్నాం కాబట్టి అందులో ఎంతమంది బతుకుతారు అనేది ఇలాంటి వాళ్లకు, మాలాంటి వాళ్ళకు ఒక డౌటు. దీని మీద కూడా ఇటువంటి ఎవరైతే బుద్ధిజీవులు ఉన్నారో మనము దానికి సంబంధించినటువంటి ఆలోచన చేయాల్సిన తరుణం ఆసన్నమైంది. సార్ గారి గురించి ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. మరి సార్ చెప్పినట్టు, చంద్రకుమార్ చెప్పినట్టుగా నాకేందనేటువంటి సమాజం ఈరోజు. నేనేమైతే ఒక పని చేయాలంటే నాకేందనేటువంటి ఈ సమాజంలో నాకేమీ వద్దు, ఈ సమాజం బాగుపడాలి, నేను నా వంతు ఒక దానికి చిన్న నేను సైతం కొంచెం ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఇటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని పంచేటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి మా సార్ మన తలకొప్పుల రాజు గారు, వారు 50 ఏళ్ళు అంటారు కదా, ఇంకొక 100 ఏళ్ళు వారి యొక్క ఆశయం కొనసాగాలని, దానికి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా అంకురార్పణ జరిగినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి మరొకసారి ధన్యవాదాలు. అన్న ముఖ్యంగా కృష్ణ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుని ముగిస్తాను. Thank you very much.